యా, పెద్దవారు కూర్చోండి సార్, పెద్దవారు కూర్చొని మాట్లాడండి.
సమాజ శ్రేయస్సుకు మీరు పోరాడేటువంటి ఈ స్ఫూర్తిని పది మందికి హృదయాలను రగిలిస్తూ ఉంది. నేను ఈ సన్నివేశాన్ని ఇప్పుడు టీవీలో చూసి పరిగెత్తి వచ్చా. దేవర మనోహర్ గారు ఫోన్ చేస్తే వచ్చానండి.
ఓకే,
దాదాపు డెబ్బై కుటుంబాలు కేవలము రాజకీయ నాయకులు, సంస్థ అధికారులు, ఒక ప్రైవేటు సంస్థ కాదు కానీ గవర్నమెంట్కు తిరుమల Tirupati దేవస్థానం సంబంధించిన విషయాలే ఇంత ముందు అందరూ చర్చించారు, లోటుపాట్లు సవరిస్తున్నారు.
అవును.
కానీ Tirupati, తిరు అంటే మంగళకరమైనటువంటిది, శుభప్రదమైనటువంటి దేవుడు వెలసినటువంటి క్షేత్రం ఇది. తిరు అంటే మంగళకరమైన, పతి అంటే భర్త, లక్ష్మీదేవి యొక్క భర్త నివాస స్థలము Tirupati. తిరుమలై, మలై అంటే కొండ, తమిళ పదం. మంగళకరమైనటువంటి వాసుడు శ్రీనివాసుడిని వెలసినటువంటి క్షేత్రం తిరుమల. ఇటువంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో వెలసినటువంటి స్వామి దగ్గర ఇంతమంది ప్రజానీకము, ఇన్ని రోజుకు లక్షలాది మంది ప్రజలు వస్తుంటే ఎంతోమంది విద్యావంతులు, పదహారు పదిహేడు విశ్వవిద్యాలయాలు ఉండేటువంటి చోట ఇక్కడ జరిగేటువంటివి ప్రత్యక్షంగా నా స్వానుభవంలో నాకు జరిగినటువంటి అన్యాయం కేవలము Tirupati పట్టణాభివృద్ధి సంస్థ, అందులో అధికారులు, రాజకీయ నాయకులు, వీరు ముగ్గురు వారు ముగ్గురు. మొదట పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం వై శ్రీలక్ష్మి గారు ఐఏఎస్,
ఓకే, కూడా సార్.
పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది జి అనంతరాములు గారు, ఆ తరువాత ఐఏఎస్ మరి వారు పి మోహన్ రెడ్డి గారు ఐఏఎస్ అవునా కాదే కానీ V C K vice chairman of TUDA. వీరంతా కూడా Tirupati కోట కోతవేట దూరంలో వేదాంతపురం గ్రామ వాస్తవ్యులు. రెండు సెంట్లు ఉండేవాళ్ళు పదహారు మంది, నాలుగు సెంట్లు ఉండేవాళ్ళు ఐదు మంది, తొమ్మిది సెంట్లు ఉండేటువంటి వాళ్ళ కుటుంబాలు పదకొండు మంది.
ఓకే.
ఇంతో అంతో ఉండి మేము పద పది కుటుంబాలు ఉంటే మాకంతా ఎకరా అర్ధ ఎకరా ఉన్నట్టు రోజుకు దగ్గర ఉన్నటువంటి కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని Tirupati పట్టణాభివృద్ధి సంస్థ వారు దుర్నీతితో ఆ భూమిని కొట్టేయాలని దురుద్దేశంతో ఒక ఐఏఎస్ అధికారిని చనిపోయిన వాళ్ళ పేర్లు పెట్టి ఫోర్ వన్ నోటిఫికేషన్ తొంభై రెండులో ఇచ్చి ఇష్యూ చేశారండి.
ఓ
పదహారు పది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చనిపోయిన వ్యక్తి రెండు వేల పదకొండులో కోర్టుకు వచ్చి హాజరైనారు. పంతొమ్మిది చనిపోయిన వ్యక్తులు రైతులు,
ఎంతమంది?
పంతొమ్మిది మంది రైతులు.
ఓకే.
మరి న్యాయస్థానము, మరి గౌరవమైనటువంటి న్యాయవాదులు ఇక్కడే ఉన్నారు. మరి అక్కడ ఏం లొసుగులో మాకైతే అర్థం కాదు. నేను ఒక రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగిని, నేను మండల విద్యాశాఖ రిటైర్డ్ అయ్యారు రెండు వేల పన్నెండులో.
ఓకే. అంటే
దీనంతా ఎందుకు జరిగిందని చెప్పని ఆర్టీ యాక్ట్ కింద నేను నాలుగు వేల పేజీలు తీసుకున్నా.
రైట్.
ఆ పేజీలంతా కొత్త కూడా మొత్తం తీసుకున్న తర్వాత దీని ఆ లొసుగులు బయటపడ్డాయి. ఇది ఏమిటా జరిగిందంటే సార్, న్యాయ వ్యవస్థనే న్యాయ వ్యవస్థకే వీళ్ళు తప్పుడు సమాచారం ఇవ్వడం మొదలుపెట్టారు.
Yes.
న్యాయాధికారులనే భయపెట్టారు.
ఓకే.
న్యాయస్థానానికే మా భూములన్నీ కూడా బిల్డింగ్లు కట్టేసి అమ్మివేసి అన్నారు.
ఓకే.
మోహన్ రెడ్డి గారు వీసీ, ఆయన ఒక ఎకరా ఒక సెంటులో అతీం రాజు మఠం భూమిని దందులో కబ్జా చేసి తుడా వాళ్ళ పేరుతో ల్యాండ్ అక్విజిషన్ చేసి రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి విల్లా, రాజారెడ్డి విల్లా అని పేరు పెట్టారు.
ఓ
మన చారచక్షువులైనటువంటి ఆంధ్రజ్యోతి విలేకరులు కానీ ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ కూడా ఒక వారం దాకా తిరిగితే మరి వాళ్ళని భయపెట్టిన తర్వాత నా దగ్గర ప్రెస్ మీట్కి రాకుండా నిలుపుదల చేశారండి వీళ్ళు.
ఓ
నాకు బెదిరింపులు వచ్చాయి మీలాగా. నేను తొంభై రెండు నుంచి ఈవెన్ టిల్ టుడే రెండు నిన్న పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు సుప్రీంకోర్టులో ఆర్డర్ కూడా తెచ్చుకొని ఉన్నానండి.
ఓకే.
ఈ హైకోర్టు స్టేలు పదకొండు స్టేలు ఉన్నాయి, ఆరు కంటెంప్ట్ ఆర్డర్లు ఉన్నాయి.
రైట్. ఓకే.
దౌర్జన్యంగా పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి కంచి వేసి రోడ్లు వేసి ఈ యాక్షన్ పెట్టి అమ్మివేశారు.
ఓకే. రైట్ అండి. ఇప్పుడు మీ ఫైనల్ మీ డిమాండ్ ఏంటి?
దీని తర్వాత దీని ఈ ఈ యొక్క దురాఘాతాన్ని చూసి టి ముత్యాలరెడ్డి అని అతను హార్ట్ అటాక్తో చనిపోయినాడు అక్కడే భూమి మీదనే. ఇండియన్ ఓవర్సీస్ వాళ్ళకి ఆయిల్ కంపెనీ వాళ్ళకి రెండు కోట్ల యాభై లక్షలు చెవిరెడ్డి గారు పబ్లిక్ అమ్మి స్టే ఉందండి అని చెప్పంటే దుర్గాప్రసాద్ గారు జడ్జి గారికి కూడా చెప్పి మేము విన్నవించుకుంటే మహానుభావులు ఏమైందో మాకు తెలియదు కానీ ఆయన వాళ్ళేమో బిల్డింగ్ కడుతున్నారు, సుప్రీంకోర్టు మీద నేను ఆర్డర్ తెచ్చుకున్నా మడిచి పెట్టుకున్నాడు నన్ను మోహిత్ రెడ్డి.
ఓకే. ఓకే.
ఆయన జేసీబీ గారు ఎక్కి జేసీబీ పైన ఎక్కి నీ వల్ల ఇంత చూసుకో అని చెప్పనేసి అప్పటికప్పుడేసి రోడ్డు ట్రాన్స్ఫర్ చేశారు.
ఓ
అయ్యా మీరు గజం ఇరవై ఐదు వేల రూపాయలకి అమ్మారు కదా, మాకు దాని మీద డబ్బు కట్టమండి, భూమినే ఇవ్వండి, మీరు కాంపన్సేషన్ పే చేయకుండా డబ్బు భూమిని మాకు యాడ్ చేయకుండా మీరు ఇష్టానుసారంగా చేసి ఇప్పుడు పక్కన ఉన్నారు చూడండి, అది పింక్ డైమండా,
ఓకే. రైట్ అండి. రైట్. Right. Pink diamond.
Pink diamond. ఆయన గారు రమణ దీక్షితులు గారు పేదవాడంట. ఆయన సర్వే నెంబర్ రెండు వందల నాలుగు బార్ తొమ్మిది పదిలో విల్లా కట్టుకున్నాడు. ఐదు అంతస్తుల భవనం కట్టి నిలిపారు. రెండు వేల తొమ్మిది ఆఫ్ చేశా.
ఓకే.
మోహన్ రెడ్డి గారు విల్లా కట్టారు, ఆయన భార్య పేరంట విజయసాయి రెడ్డి గారు సత్యమణి, సునందన సునందారెడ్డి గారు ఆమె పేరుతో భూములు, తీగల కృష్ణారెడ్డి గారి పేరుతో భూములు.
Oh ఓకే.
మీరు కూర్చున్న పర్పస్ పేదలకు ఇండ్లు కావాలని చెప్పని ఫ్రింజ్ గ్రోత్ సెంటర్ కావాలని చెప్పి urban fringe growth centre మీరు పెట్టారు.
Right. ఓకే.
వీరు కోర్టు ఆర్డర్ను వైలేట్ చేసి సుప్రీంకోర్టు ఆర్డర్ను వైలేట్ చేసి మమ్మల్ని అంతా కొంపలు ముంచేసి బాడు బాడుగంలో ఉన్నామండి.
అదే అండి.
నలభై రెండు మంది బాడుగంలో ఉన్నాం. మేము అంత విలువైన భూములు పోగొట్టుకొని పోతున్నాం.
ఎంత ఉండిద్దండి మొత్తం వాల్యూ? ఎన్ని ఎకరాలు అది ఎక్స్టెంట్?
ఇప్పుడు అది ఇరవై ఐదు ఎకరాల ఇరవై రెండు సెంట్లు.
ఇరవై ఎకరాలు ఇరవై రెండు సెంట్లు.
భయపడి బీమాస్ వాళ్ళు వదిలి వదిలేసినారు. నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు వదిలేసినారు.
ఓకే, వాల్యూ ఎంత ఉండిద్దండి?
ఇరవై ఇరవై ఎకరాల ముప్పై రెండు సెంట్లు నేను స్టే తెచ్చుకొని ఉండా.
ఓకే
ఈరోజు నాలుగు వందల కోట్ల వాల్యూ అది.
ఓకే
గజం ఇరవై ఐదు వేల రూపాయలకు లెక్కేసుకోండి.
ఓకే
పక్కన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా రెండు మార్లు తిరిగి చూశాను, పరిశీలన చేద్దామని చెప్పిన వారి దృష్టిలో ఉన్నారు సార్.
ఓకే ఓకే మనోహర్ గారు దీనికి సంబంధించి మీ గురించి ఏదో మాట్లాడతారంటే ఒకసారి మనం చెప్పండి.
ఒక చిన్న విషయం కూడా చెప్పేస్తాను మీకు. ఇప్పుడుండేటువంటి ఈ అన్యాయానికి, దురాఘాతాలకు న్యాయ వ్యవస్థను మోసం చేశారు, న్యాయ వ్యవస్థకు తప్పుడు సమాచారం ఇచ్చారు. ఇప్పుడున్నటువంటి అధికారులు అదే మోడ్లో ఉంటారు. రిటైర్డ్ అయిపోయినా కూడా ఈవెన్ దో టిల్ వర్కింగ్ ఈ ఈ పందికొక్కులన్నీ ఆనే ఉన్నాయి. వీళ్ళకు మన టీవీ కెమెరాలు పెట్టి కూడా నేను ఫోటోలు తీసి పెట్టానండి.
ఓకే,
ఈ దురాఘాతాలను కూడా పూర్తిగా నేను ఎంత ఖండించినా కూడా ఈ రోజు కూడా చూస్తే వాళ్ళు ఏమంటే అక్కడ మొన్న రాత్రి వచ్చి
బెదిరిస్తున్నారు.
రోడ్లు వేశారు. మీకేం కావాలో తీసుకోండి, మా భూములు మాకు ఇప్పించండి, లేదా కాంపన్సేషన్ పే చేయండి.
రైట్,
రెండు సెంట్ల భూములు రోడ్డు వేసాడండి.
ఓకే, right right
శుభగిరి అనేటువంటి కాంట్రాక్ట్ request చేశాం. Just one minute, one one application. మొన్నటి ఉన్న ఎలక్షన్స్లో శుభగిరి అనేటువంటి కాంట్రాక్ట్ అయ్యా టెండర్ లేదు ఏం లేదు అని అంటే, అన్న నాకు ఇరవై ఐదు కోట్లు బిల్లు రావాలన్నా నన్ను ఏం చేయమంటావని చెప్పంటే, చూడు కేసులు ఉన్నాయి అని నేను ఆయనకు వాట్సాప్ ద్వారా నోటీస్ ఇచ్చి ఇంకొక అధికారితో ఫోన్ చేయిస్తే ఆయన రోడ్డు వేసేసాడు.
okay, రైట్ రైట్ అండి. ఓకే, రైట్ రైట్
దాన్ని కూడా అరవై ఐదు కోట్లను కట్టేవాళ్ళు కదా, అర్థం ఇవ్వండి.
రైట్ అండి. ఓకే, మీ మీ సమస్య అర్థమైందండి.
కాబట్టి దయచేసి వీటి మీద ఒక మారు విచారణ జరపండి.
మీ
మీకేమి కాదని ఒక మారు దీనికంతా ఇంత ఇన్ని కుటుంబాలు బాధపడడానికి కేవలం కేవలము ఐఏఎస్ అధికారులు, ఈ రాజకీయ చెవిరెడ్డి మోహన్ మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి
అదే ఇవాళ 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 ఇవద్దండి. ఇవాళ నాలుగో తారీఖు, ఎనిమిదో తారీఖు లోపు నేను మిమ్మల్ని లైవ్లో కూర్చోబెట్టుకుంటాను. స్టూడియో నుంచి నేను లైవ్లో కూర్చుంటాను. ఈ విజువల్స్ పెడతాను. ఎక్కడైతే సంఘటన ఉందో అక్కడి నుంచి లైవ్ పెడతాను.
దీని మీద దీని దీని మీద హైకోర్టు నుంచి త్రీ డబల్ జీరో ఫోర్ నుంచి తెచ్చి ఇదే
రైట్, మీరు చెప్పింది మీ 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 బాధ అంతా అర్థమైంది.
సార్ ఒక్క
మీ బాధ
ఇదే
నిమిషం సార్
అర్థమైంది.
టీటీడీ ఈవో
చెప్పేదానండి
చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ మాట్లాడాల్సి కా కాదు కాదు.
గారండి, ఇదే ఇదే టీటీడీ ఈవో గారు, ఇదే టీటీడీ ఈవో గారు జె శ్యామలరావు గారు ఇది ఎంక్వైరీ పెట్టించా.
రైట్, ఓకే, డన్ అండి, డన్.
సార్. ఓకే సార్, Vamsi గారు ఏం లేదంటే క్లుప్తంగా వన్ మినిట్లో చెప్పేస్తాను.
ఓకే, మనోహర్ గారు ఏమంటారు దీనికి? Okay
sir ఏంటంటే ఎక్స్ఎంఈఓ సార్, విద్యాదానం చాలా చేసిన వ్యక్తి. సార్ ఏంటంటే తుడా అనేది ఏం చేస్తుందంటే పేదలకు ఇండ్లు ఇవ్వాలని చెప్పి తుడా యాక్విజిషన్ పెట్టి ల్యాండ్ యాక్విజిషన్ మేము పేదలకు ఇస్తామని చెప్పి ఈ టెండరింగ్ ద్వారా వీళ్ళ కాంపన్సేషన్ ఇవ్వకన్నా ఇక్కడ తనకు సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ ఉంది, అరవై కోట్లు కట్టాలి తుడా అనేసి order తెచ్చుకుంటారు.
ఓకే okay okay
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మోహిత్ రెడ్డి మరి చెవిరెడ్డి ఈ టెండరింగ్ అంటే అమెరికాలో ఎక్కడో కూర్చోండి ఈ టెండరింగ్ పనిలో పలానా ఏరియాలో పలా రోడ్స్ అని డెవలప్ చేసేసామని ఈ టెండరింగ్ లో స్కామ్ సార్, బిగ్గెస్ట్ స్కామ్. అంటే రైతులకు వాళ్ళ భూములు మేము డెవలప్మెంట్ కానీ తీసుకొని వాళ్ళ కాంపన్సేషన్ కన్నా వీళ్ళ స్వలాభం కోసం వీళ్ళు డెవలప్ చేసి కోట్లు కోట్లు scam sir.
right okay, right అండి. Thank you, thank you.
Thank you thank you sir.
అట్లాగే శాసన ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
నమస్కారం సార్.
శాసనసభ్యులు ఆదిమూలం గారు ఒకసారి, అంటే ఏం లేదండి, జరిగినటువంటి అంశం గత ఐదు సంవత్సరాలలో జరిగినటువంటి ఒక దోపిడీ, తిరుమల Tirupati దేవస్థానం వేదికగా, చిత్తూరు జిల్లా వేదికగా అనేక అంశాలు జరిగినాయి, అనేక అక్రమాలు జరిగినాయి అనేటువంటిది వెల్లడవుతూ ఉంది. అంటే ఇవన్నీ కూడా అది హుండీ దగ్గర నుంచి కావచ్చు, తిరుమల లడ్డూ ప్రసాదంలో కావచ్చు, అన్న ప్రసాదంలో కావచ్చు, శ్రీవాణి ట్రస్ట్ కావచ్చు, లేదా ఇతర కాంట్రాక్టులు కావచ్చు, ఇతర వర్కులు కావచ్చు, చివరికి తలనీలాల విషయంలో కూడా ఇటువంటి దోపిడీ జరిగిందని చాలామంది చాలా అంశాలు తెలియజేశారు. అంటే ప్రభుత్వంలో మీరు భాగస్వామ్యం కాబట్టి ప్రభుత్వంలో అంటే దీనికి సంబంధించి యాభై రోజులు ప్రణాళిక, యాభై రోజులు కంప్లీట్ అయింది కాబట్టి మీరు వీటి మీద ఏమైనా యాక్షన్ ప్లాన్ ఏమైనా ఉందా, మీకు సంబంధించి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా, ఏం తెలియజేస్తారు?